అందరికీ హాయ్ అండి. So welcome to Godavariabbayilu Srikakulamammyilu twins channel. So మేము మా friends అందరం కలిసి అనంతగిరి hills వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకోవడం జరిగింది. friends trip అంటే మరి మామూలుగా ఉండదు కదండి. మామూలు హడావుడి మొదలు పెట్టేశారు. అదిగో స్పెట్స్ గిట్స్ స్కార్ఫ్లు అదే మీకు హాయ్ చెప్తున్నారండి. మొత్తం మీద ప్రయాణం అయితే స్టార్ట్ అవుతుంది. అది మధ్యలోనే రైల్వే క్రాసింగ్ అయితే రావడం జరిగింది. ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఇలా రైల్వే క్రాసింగ్ వచ్చినప్పుడు చూడడం. నిజంగా మధ్యలో వచ్చిన లొకేషన్స్ మాత్రం ఎక్సలెంట్ అండి. అదిగో చూడండి మీరు కూడా. ఆ రోజు క్లైమేట్ వేరే లెవెల్ మాట. ఒకసారి ఆ లొకేషన్స్ అనేవి చూసి బాగా ఎంజాయ్ చేయండి మీరు కూడా.
సో ఇక్కడ మేమేం డిస్కస్ చేస్తున్నామంటే స్విమ్మింగ్ పూల్ ఉన్న రిసార్ట్లోకి వెళ్ళాలని డిస్కస్ చేస్తున్నాము. సో ఫైనల్ అక్కడికే వెళ్ళాం.
ఈ రిసార్ట్కి రావడానికి మాత్రం చాలా కష్టపడ్డామండి. ఎందుకంటే అనంతగిరి hills కి వచ్చిన తర్వాత మళ్ళీ లోపలికి సిక్స్టీన్ కిలోమీటర్స్ వచ్చామండి. చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఎందుకంటే మరి మా వాళ్ళు స్విమ్మింగ్ పూల్ ఉండే రిసార్ట్ మాత్రమే కావాలని చెప్పి కోరుకున్నారు కాబట్టి సరే ఎంత కష్టం అని చెప్పి లోపలికి అయితే రావడం జరిగింది. సో లావణ్య, ఇంతకీ ఈ రిసార్ట్ పేరేంటి?
Camping awaits awaits ఫోర్టీన్ హండ్రెడ్ నాకైతే వర్త్ అనిపించింది.
Camping okay, per head ఎంత? వత్తు వర్మ వత్తు.
సో ఇక్కడైతే ఏమేమి అవైలబుల్గా ఉంటాయంటే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, క్యాంప్ ఫైర్ ఉంటుంది, డీజే ఉంటుంది, టెంట్స్ ఉంటాయి. టెంట్స్లో టూ మెంబర్స్ స్టే చేయొచ్చు, కంఫర్టబుల్గానే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఉంటుంది.
సో మేమైతే ఫస్ట్ టైం అండి ఇలా టెంట్లో స్టే చేయడం అనేది. లావణ్య మీకు
మేము ఫస్ట్ టైం, మేము ఎప్పుడైతే వెళ్ళలేదు.
ఒకసారి ఒక లుక్ అయిన లోపల ఎలా ఉందంటే ఇద్దరికైతే కంఫర్ట్ ఉంది అంతే. ఇంకా లావణ్యకి కొత్త ఫ్రెండ్ అయితే తగిలింది. సో తనతో ఏదో మాట్లాడుతుంది, బిస్కెట్ కూడా పెట్టింది.
బిస్కెట్ కాదు అది, లేస్.
లేసా ఏదో ఒకటి. అదో మా వాళ్ళు మొత్తం మీద అనుకున్నారు కదండి swimming pool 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 అని చెప్పి ఇక్కడికైతే రావడం జరిగింది.
మెయిన్లీ పూల్ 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 అని ఎందుకన్నామంటే మాకైతే స్విమ్మింగ్ పూల్ ఫస్ట్ టైం ఇక్కడ. ఇక్కడనే కాదు, ఫస్ట్ టైం స్విమ్మింగ్ పూల్లో దిగడం. మాకైతే చలేసేసింది ఫస్ట్ టైము.
చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా మీకు అర్థమవుతున్నాయి కదా, చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారు.
చాలా ఎక్సైట్ ఫీల్.
చెప్పు చెప్పు బాగానే ఫీల్ అవుతున్నారు. కాకపోతే స్టార్టింగ్ ఎవరికైనా సరే లోపలికి దిగినప్పుడు కొంచెం చలిగా ఉంటుంది. వన్స్ దిగిపోయామంటే సో ఆ తర్వాత అలవాటు అయిపోద్ది. సో ఇక్కడ నుంచి మామూలు రచ్చ మామూలుగా తెలియదు. ఒకసారి మీరే చూడండి ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది.
రే కుసుమ లావణ్య, లావణ్య రే వస్తాం వస్తాం ఇంకా రాగానే.
మా వాళ్ళందరూ కలిసి ఏదో గేమ్ ఆడుతున్నారండి. ఆ గేమ్ ఏంటో నాకు మాత్రం ఇంకా తెలియదు. కానీ పంటలు అయితే వేసుకుంటున్నారు. ఇలా చిన్నప్పుడు అయితే మనం పంటలు వేసుకుని ఆడడం జరిగింది. మళ్ళీ చిన్ననాటి జ్ఞాపకాలైనా ఒకసారి అయితే గుర్తు చేస్తున్నారు మా వాళ్ళు మాత్రం. లావణ్య, ఇంతకీ గేమ్ ఏంటి?
ఈ గేమ్ ఏంటంటే జంటాట. మీకు తెలుసో లేదో తెలియదు కానీ మేము చిన్నప్పుడు చాలా ఆడేవాళ్ళం. కంపల్సరీ సెవెన్ మెంబర్స్ కానీ ఫైవ్ మెంబర్స్ కానీ ఆడ్ నెంబర్స్ ఉండాలి. పేరుగా ఉన్న వాళ్ళని పట్టుకోకూడదు, సింగిల్గా ఒకరు మిగిలిపోతారు, వాళ్ళని ముట్టుకోవాలి. ఇక్కడ హెల్ప్ చేస్తూ హెల్ప్ చేస్తూ ఆడుకోవాలి. ఫైనల్గా అవుట్ అయింది నేనే నేనే ఈ గేమ్ చెప్తాను. లాస్ట్లో అవుట్ అయింది కూడా నేనే.
మరి మా వాళ్ళందరూ ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు మనం కూడా దిగాలి కదండి. సో మేము కూడా దిగడం జరిగింది. కానీ మమ్మల్ని కూడా ఆట ఆడమన్నారు, కానీ అప్పటికే వద్దులేరా బాబు మీరు ఆడారు కదని చెప్పి కాసేపు డ్యాన్సులు గీన్సులు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా మంచి ఆకలి అయితే వేస్తుందండి. అదే టైంలో స్టార్ట్ అయిందండి డిన్నర్. ఐటమ్స్ ఏంటో ఒకసారి మీరు కూడా చూడండి. సో ఫుడ్ తినేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ టెంట్స్ దగ్గర రావడం జరిగిందండి. సో లోపల పడుకోవడానికి కంఫర్ట్గా ఉండలేదని చెప్పి మా వాడు నేను టెస్ట్ చేస్తున్నాం. సో మా వాడు చూస్తున్నాడు, పర్లేదు బాగానే ఉంది, కంఫర్ట్గానే ఉంది అంటున్నాడు. ఇద్దరికైతే కంఫర్ట్ అండి, ముగ్గురు అయితే కష్టం కానీ. సో ఫైర్ క్యాంప్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఫైర్ క్యాంప్ అంటే ఎంతమందికి ఇష్టమో comment చేయండి. సో దీని ద్వారా చూసుకుంటే డీజే స్టార్ట్ అవబోతుంది. అదిగో డ్యాన్సులు మామూలుగా లేదు, రచ్చ రంబోలా చేశారు. సో మేము కూడా కాసేపు ఎగరడం జరిగిందండి. కాసేపు ఎగిరిన తర్వాత మళ్ళీ టెంట్లోకి అయితే వచ్చాం, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. కానీ వర్షం పడుతున్నా కూడా డ్యాన్సులు చేసేవాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎక్కడ తగ్గలేదని అలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. మేమైతే మహా అయితే ఒక టూ త్రీ అవర్స్ అయితే పడుకోవడం జరిగింది. మా friends అయితే అస్సలు పడుకోలేదు, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మార్నింగ్ అయిందండి. మార్నింగ్ అవ్వగానే అసలు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ లేచి వెళ్ళాలంట. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో లేగలేదు, ఎందుకంటే అసలు పడుకోలేదు కదా. పైకి ఎప్పుడో పడుకున్నారు, మళ్ళీ సెవెన్కి అలా లేగడం జరిగింది. సో మార్నింగ్ అయితే location నిజంగా సూపర్ అదిరిపోయిందండి. అంటే నైట్ ఏం తెలియలేదు. ఇక్కడే మాకు నెమలి కనబడ్డదండి. అంటే చిన్నప్పుడు చూసుకుంటే మనం పుస్తకాల్లో పెట్టుకునే వాళ్ళం కాబట్టి నెమలు. అవునా, మీరు పెట్టుకునేవారా
మేము పెట్టుకునే నెమలికి ఫుడ్ కూడా పెట్టేవాళ్ళం, బిస్కెట్స్, మేరీ బిస్కెట్స్.
నెమలికి ఫుడ్? గొప్ప వాళ్ళు మీరు. ఇక్కడ నుంచి ప్యాకప్ అయితే చెప్పడం జరిగిందండి. నిజంగా రిసార్ట్ చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. సో మెయిన్గా చూసుకుంటే ఇది మందే, ఇప్పుడు కాదు ఫ్యూచర్లో కొందాం ప్లాన్ చేసుకుంటున్నాం. ఒకసారి ఇక్కడ చూడండి మార్నింగ్ ఏ విధంగా ఉందని చెప్పి. సో నైట్ పూల్ ఎలా ఉందో మీకు అంత కనబడి ఉండదు, ఇప్పుడు చూసారు కదా. ఇది ఇక్కడే దొంగలు మనకు దొరికేశారు, దొంగతనం చేస్తున్నారండి. So Lavanya, Kusuma, Pramila and Manasa. So నిజంగా నాకు తెలిసి వీళ్ళు కనుక ఆ ఓనర్స్ కనుక ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీ మీద కేసు వేస్తారు లావణ్య.
పువ్వులు కనిపిస్తే ఏ ఆడపిల్లైనా తుంచకుండా వదలదు.
సర్లే తీసుకుంటే తీసుకున్నారు కానీ. లావణ్య, కుసుమ ఏంటి ఏం చేస్తున్నారు?
శివ నంది నుంచి శివలింగం చూస్తున్నాం.
కనబడుతుందా?
ఉమ్.
చూడండి ఒకసారి.
దా చూడు.
సో మా వాళ్ళే కదండి, మీరు కూడా చూడండి ఒకసారి.
మరి మీకు కూడా కనపడ్డది అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసుకుంటేనే ఇది చిన్న నంది, ఇదేమో పెద్ద నంది. సో మా friends రకరకాల స్టిల్స్ ఇస్తున్నారు, మామూలు కాదు. మానస క్లాసికల్ డాన్సర్ కాబట్టి అదరు కూడా ఇస్తుంది క్లాసికల్ స్టిల్స్తో. కానీ ఏదైనా క్లైమేట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, మామూలుగా లేదు. సో నిజంగా ఇలాంటి క్లైమేట్లో ఈ వ్యూ పాయింట్కి రావడం మాకైతే చాలా హ్యాపీగా ఉంది. లావణ్య, ఇక్కడ ఏంటి నువ్వు చేస్తున్నావు?
ఇక్కడ దేవుడి దగ్గర దీపం పెడుతున్నాను. ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఆయిల్ ఒత్తులు అన్నీ పెట్టేసి ఉన్నాయి. కానీ దీపం వెలిగించి లేదని నేను దీపం వెలిగించాను. మ్యాచ్ బాక్స్ కూడా అక్కడే ఉంది. అసలే నాకు శివయ్య అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి శివయ్య అంటే ఇష్టమో comment చేయండి.
సో మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ మాకు ఒక కొత్త ఫ్రెండ్ అయితే పరిచయం అవడం జరిగింది. సో కాసేపు చాలాసేపు అయితే మాట్లాడుకున్నాం.
మళ్ళీ లోపలికి కూడా వచ్చింది చూడండి, మాతో పాటే వస్తుంది.
ఆ వీడియో చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది.
అనంతగిరి hills వస్తే తప్పకుండా మాత్రం అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే రావాలి, ఫుల్ ఫేమస్ అనమాట.
సో చాలామంది అయితే అంటే చాలా వీడియోస్లో చూడడం జరిగింది, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావడం జరిగింది. అందుకే మేము కూడా ఇక్కడికి వచ్చాం. సో మా friends అందరం కలిసి ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళబోతాం, మీరు కూడా రండి.
సో ఇప్పుడు ఏంటంటే డివోషనల్ టైం, అంత పద్ధతిగా.
అది
కానీ మ్యాక్సిమం మేము గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం ఏం పెడతారని చూస్తాం. మరి ఇక్కడ ఏం ప్రసాదం పెడతారో చూద్దాం అసలు.
ఇది ఎక్కడ మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది, మరి ఏంటో మేము ఏం నచ్చా మాకు అర్థం కావట్లేదు.
హాయ్ చెప్పమ్మా, హాయ్.
మా సబ్స్క్రైబర్స్ అందరికి ఒకసారి చిన్న హాయ్, ఇంకొకసారి చెప్ చెప్పినట్టే
అందరినీ తీసి
అందరికీ అందరికీ
నువ్వే.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఇలా దగ్గర
ఎలా కావాలి మళ్ళీ ఎలా ఇందాకేదో ఖాళీగా ఉందని చెప్పు,
ఇందాకే అన్నాం చాలా ఖాళీగా ఉందని చెప్పి, కానీ లోపల చూస్తే అసలు చాలా రష్గా ఉంది.
తప్పదురా కొన్ని కొన్ని. దేవుడి దగ్గరికి దర్శనం అంత ఈజీ కాదు, అర్థమైందా?
కరెక్టే. మా వాడు వీడియో ఆన్ చేయకుండా హాయ్ చెప్పమంటున్నాడు మా సబ్స్క్రైబర్స్.
మా సబ్స్క్రైబర్లు కలిసారండి మమ్మల్ని, చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళకి మాకు కూడా. హాయ్ హాయ్ హాయ్
ఎలా దర్శనం ఎలా జరిగింది మానస? సూపరా ప్రమీల, ధనశంకర్, జగదీప్ ఇంకా భక్తి
దానా జగదీప్
ఏమంటాడు, భక్తిలో ఇన్వాల్వ్ అయిపోయాడు.
స్టార్టింగ్ నుంచి మాతోనే.